హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఈ పని పూర్తి చేసి ఉండాలని, అంతేకాకుండా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ అయితే తెలిపింది. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా పూర్తి చేసి ఉండాలని, ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవుతాయని, మొదటగా ఈ పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేయాలంటే జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో డబ్బులు విడుదలవుతాయని, ఇప్పటికే దాదాపుగా 9,000 కోట్ల రైతులను అర్హులుగా దేశవ్యాప్తంగా గుర్తించడం జరిగిందని, ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని వారు ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కంప్లీట్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి now your status పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీ యొక్క స్టేటస్ అనేది కూడా అక్కడ కనిపిస్తుంది. అలా స్టేటస్ అనేది కూడా ఈకేవైసీ పూర్తయిందా లేదా పెండింగ్ ఉందా అని కనిపిస్తుంది. ఎవరికైనా పెండింగ్ అనేది కూడా చూపిస్తున్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. నేరుగా ఈ నెల 18వ తారీఖున రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. Thank you for watching our video.